హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. ఈ వీడియో వచ్చేసి నేను ఇంటికి రిటర్న్ అయ్యే ముందు రోజు అనమాట. అయితే నైట్ 11కి మాకు ట్రైను మందస రోడ్లో అండి, పూరి తిరుపతి. అక్కడ ఎక్కితే ఎర్లీ మార్నింగ్ 10 అయిపోతుంది అనమాట భీమవరం వచ్చేసరికి. అయితే ముందు రోజు తోటలోకి వెళ్ళి ఏమైనా vegetables ఉంటే తెచ్చుకుందాం అని చెప్పేసి అయితే వదిన, నేను, మా మేనకోడలు అందరూ వెళ్ళాము. అయితే కొంతసేపటి తర్వాత పిల్లలు కూడా అందరూ వచ్చేసారనమాట ఇంటికి. తోటకి పెద్ద దూరం అయితే ఏం కాదండి. వీడియోలో చూస్తున్నారు కదా పనసకాయ చెట్టుకి ఎలా కుళ్ళిపోయిందో. ఇంకా మా పెద్ద మేనకోడలు అయితే వాళ్ళ అమ్మ మునంకాళ్ళు తెంపుతూ ఉంటే మునంకాళ్ళు ఏరుతూ ఉందన్నమాట. ఇంకా నేనైతే ఓ పక్క నాకు చేతికి అందినవి అయితే నేనైతే తెంపుకుంటున్నానండి. నాకు ఇలా తోటలోకి వెళ్ళి తెంపుకున్న కూరగాయలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మా చిన్నదినైతే ఇంకా మునక్కాయలకి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా మంచిగా అయితే కట్టేశారు అరటికాయతో ఉండే ఆ రెమ్మతో అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే వేరే తోటలోకి వచ్చామండి మామిడికాయలు అయితే తెంపడం కోసం అని చెప్పేసి. ఈ చెట్టు వచ్చేసి మా వదిన మా అన్నయ్య వాళ్ళు మ్యారేజ్ యానివర్సరీకి వేసారంటండి ఎప్పుడో. ఇప్పుడైతే మంచిగా కాయలు అయితే కాస్తుంది. ఇది పచ్చిగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటుందండి, పండుగ అయినప్పుడు తీయగా అవుతుందంట. మరి ఈ ఫ్రూట్ ఏంటో కూడా నాకు తెలియదు, ఈ mango ఏంటో పేరు ఏమన్నా తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఇంకా అక్కడి నుంచి అరటి తోటకు అయితే వచ్చామండి అరటికాయలు కోద్దామని. అయితే వేరే వాళ్ళ తోటలో నాకైతే జీడిపండు కనిపించింది. మేము వెళ్ళేసరికి మా తోటలోని జీడిపిక్కలన్నీ అయిపోయాయండి. యాక్చువల్లీ ఈ సంవత్సరం పంట ఏమీ రాలేదనమాట, ఒక 50 kgs వచ్చాయన్నమాట. ఇక్కడ పెద్ద జోక్ జరిగిందండి. నేను రాకముందే మా వదిన అయితే అరటికాయలు కోసింది, మళ్ళీ బిల్డప్ కోసం మళ్ళీ అక్కడ పెట్టేసి తీసింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మావి గారు అయితే కొబ్బరికాయలు అయితే ఒలుస్తున్నారండి. ఎందుకంటే మాకు కొబ్బరికాయలు తోటల్లో ఉంటాయి కదా, వదిన తీసుకొచ్చి ఇచ్చారనమాట కొన్ని. ఇక్కడ కొనాలంటే చాలా రేట్లు ఉంటున్నాయని చెప్పేసి అత్తమ్మ తీసుకెళ్ళమ్మ టెంపుల్స్కి ఇంకా చట్నీలకి అది యూజ్ అవుతుంది అని చెప్పారు. అయితే మావి ఒలుస్తూ ఉంటే మధ్యలో మా హస్బెండ్ వచ్చి నేను చాలా బాగా ఒలుస్తానని చెప్పేసి ఒలిచేశారు ఇంకా అన్నీని. అయితే ఇంకో పనసపండు అయితే తీసుకొచ్చారండి మావయ్య. అయితే ముందు రోజే మేము పనసపండు కోసుకొని తిన్నాము. ఇంకా మా మేనకోడలు వాళ్ళు తింటారని చెప్పేసి మా వదిన వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళిపోయారు. ఇది వచ్చేసి ఖర్జూర పనసపండు అండి. చాలా అంటే చాలా స్వీట్గా ఉంటుంది. మీలో ఎంతమంది పనసపండు లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. అలానే మీకు తినాలనిపిస్తే తప్పకుండా మా village కి అయితే వచ్చేయండి, ఎప్పుడు కూడా ఉంటాయన్నమాట. ఇంకా ప్రతి ఒక్కరు వచ్చి ఇంకా పనసపండు అయితే లాగించేశారు. ఇంకా కొంతమంది అయితే ప్యాక్ చేసి వాళ్ళ పిల్లలకు కూడా పట్టుకెళ్లారనమాట. ఈ ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరిది పక్కూరు తాళభద్ర village అనమాట. సో అక్కడికని చెప్పేసి తీసుకెళ్లారు మా వదిన వాళ్ళ చెల్లెళ్ళు అది అనమాట. సో కవర్లో వేసుకొని పిల్లలకు కూడా తీసుకెళ్లారు. ఇంకా మధ్యాహ్నం పూట పిల్లలందరూ ఒకే దగ్గర కూర్చొని చక్కగా క్యారమ్స్ ఇవన్నీ ఆడుకుంటారండి. village అంటే ఇలానే ఉంటుంది కదా.
అయితే ఈ ధాన్యం వచ్చేసి ఈ సంవత్సరం పండిన పంట అండి. అయితే అప్పుడు వర్షాల కారణంగా వెంటనే మూటల్లో పెట్టేశారు. సో ఇంకా ఎండ వస్తుంది, ఇంకా మేము కూడా ఉన్నామని చెప్పేసి వీటిని అయితే ఎండబెట్టారండి. ఇవి వచ్చేసి సన్న బియ్యం అనమాట. అత్తమ్మ వాళ్ళు వచ్చేసి స్వర్ణ కొంచెం లావుగా ఉన్నవి తింటారు. ఇవి కేవలం మా కోసమే ఒక 5 మూటలు అయితే ఉంచారండి, సంవత్సరానికి సరిపోయేటట్టు. మాకు ఎప్పుడు కావాల్సితే అప్పుడైతే మిల్లులో ఆడించేసి ప్యాక్ చేసి పంపిస్తూ ఉంటారు. ఇంక ఇవి వచ్చేసి ఊర్లోనే వచ్చి షావుకారులు అయితే జీడిపిక్కలు కొనుక్కుంటారండి. ఇది ఈ వీడియో. అలానే మాతో పాటు summer హాలిడేస్కి మా మేనకోడల్ని అయితే భీమవరం తీసుకొస్తున్నాము. అది నెక్స్ట్ వాళ్ళతో మా ప్రయాణం ఎలా అయ్యిందో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అంతవరకు మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. And thank you for watching. Bye bye.